Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయ విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక యాభై రెండు వేల ఎనిమిది వందలు అయితే ఉంది. పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఆరు వేలు అయితే ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బంగారం బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చిందను డెబ్బై రెండు వేలు అయితే ఉంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఏడు వేల ఆరు వందలు అయితే ఉంది. వెండి ధరల్లోకి వెళ్తే కనుక చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు బంగారు ధరలు ఎలా ఉన్నాయనేది. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక వెండి తొంభై నాలుగు వేల ఐదు వందలు అయితే ఉంది ఫ్రెండ్ ఫ్రెండ్స్ కేజీ వెండి వచ్చిందను. చూసారా, ఈ రోజు అయితే కనుక భారీగా బంగారు ధరలు, వెండి ధరలు అనేది తగ్గాయి అన్నమాట. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇచ్చి వీడియో చూడండి friends. Please support me. Thank you.